వేచిల రాయిదాని జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ప్రచారం చేస్తారు దాన్ని ఆ మీడియా నలభై ఏమో సజ్జలు రాజు ఈ రోజు సమర్పించారు మీరు ఇంతవరకు దానిపైన ఇలాంటి రియాక్షన్ మీ ఇంటికి రావడం ఏంటి ఇలా అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడిన ఏ మాట కూడా క్షమించాలి అసలే ఒక రాజధాని లేకుండా బాధపడుతున్న ఆంధ్ర రాష్ట్రానికి ఇది మరో దెబ్బలాంటి よし。 చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల కోట్ల మంది ప్రజలకు ఆవేదన కలిగినప్పుడు ఆ మీడియా హౌస్ అయినా ఆ పొలిటికల్ పార్టీ అయినా క్షమాపణ చెప్పాలి మరి ముఖ్యంగా సాక్షి మీడియా హౌస్ హౌస్ అని భారతిరెడ్డి గారు సాక్షి మీడియాలో ఇంకా దూరం జరిగింది కాబట్టి మీరు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు అది మీ బాధ్యత పార్టీకి చెందిన మీడియా హౌస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చెందిన మీడియా హౌస్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పడంలో కూడా తప్పులేదు ఇంతమంది మనోభావాలను ఇంత ఆవేదనకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తప్పైపోయింది మా ఉద్దేశం అది కానే కాదు క్షమించండి అనడంలో తప్పు లేదు మరి వారు ఎందుకు సంకోచిస్తున్నారో వారికి ఎందుకు ఇది దినామోస్తుందో నాకైతే అర్థం కావటం లేదు అప్డేట్ లేదు కానీ నాకు చాలా ఆశ్చర్యం కానీ నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఎవరైనా నేను సమర్థించకూడదు సమర్థించకపోవడం నిజంగానే గమనించాల్సిన విషయం నన్ను అడిగితే క్షమాపణ కూడా చెప్పాల్సిన విషయం